నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం ముదక్పల్లి గ్రామంలో గ్రామసభ నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి అర్హుల కోసం గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో society chairman Suresh, M P O Kiran Kumar, R I Rajeswararao, A O Soumya, A E D Bhavana, T A Sampoorna మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా అందరికీ ఇల్లు వస్తాయి. ఇప్పుడు ఇలా మనకి ఇల్లు కూడా ఇల్లు కూడా ఇప్పుడు ఆరు వందల యాభై మూడు మంది మనం మన గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు అని చెప్పేసి సర్వే ప్రకారం తేలింది. అంటే దీంట్లో ఇప్పుడు మనకు ఐదు సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంది. ఐదు సంవత్సరాలు మనకి ఎన్ని మన గవ- గవర్నమెంట్ పరంగా మనకి ఎంత రావాలో అన్ని వస్తాయి. దాంతోపాటు మీకు ఇప్పుడే ఆరు వందల యాభై మూడు వచ్చినాయి, అందరికి ఇల్లు రాలేదు, అందరికి వస్తాయి అన్నది మీరు ఆలోచించద్దు.
గారిని ముఖ్యంగా మన ఆర్ఐ గారు అలాగే ఏఈఓ గారు పదహారో తారీఖు నాడు మనము ఈ ఆ, రైతు భరోసా కోసం సర్వే చేయడం జరిగింది. ఏవైతే యోగ్యం కాని భూములను గుర్తించడం అనేది సర్వే. దానిలో భాగంగా మన గ్రామంలో మొత్తం రెవెన్యూ విలేజ్ ప్రకారంగా రెండు వేల రెండు వందల నలభై రెండు ఎకరాలు మొత్తం మన సాగు భూమి ఉంది. దీనిలో మనం పంతొమ్మిది ఎకరాలు మటుకు యోగ్యం కానిదిగా తీసుకున్నాం. ఇది రెవెన్యూ విలేజ్ ప్రకారంగా. అయితే దీనిలో మనకి ఈ గ్రామంలో.